అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏదోనా భోజనం అయినా మనమైతే వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, ఇంకా భోజనం చేయలే. వీడియో కూడా పెట్టే టైం అవుతుంది కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాం. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు ఎర్ర జెండా. బట్ పోతే నమాజ్ చదువుకుని చోటు ఎర్ర జెండా పాట పాడట్లేదు. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, Maruti Alto K10 2010. Second car చూడవచ్చు, Hyundai Santro Xing. One by one క్లియర్గా అప్డేట్ ఇస్తా. చాలా తక్కువ రేట్లలో ఉన్నాయి, లెస్ చాలా తక్కువ రేట్లో అందిస్తున్నా. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, Maruti Alto K10 LXI model 2010, 2025 10వ నెల 22వ తారీఖు వరకు ఉంది. ఇంకా మీకు దగ్గర దగ్గర 40 డేస్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled, company paint, non accident, second owner, 84,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. పోతే 90% టైర్స్ ఉన్నాయి. లోపల పియోనియర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. ఆల్టో K10 LXI mileage వచ్చేసి 18-20 ప్లస్ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ కాప్రా. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 110 అన్నారు. మనం దీని ప్రైస్ వచ్చేసి 94,500. దాంట్లో కూడా స్లైట్లీ, స్లైట్లీ అంటే ఒక 2,000 లేదా 3,000 తగ్గుద్ది, అంతకుమించి 10,000 తగ్గదు, 20,000 తగ్గదు. ఓకేనా? ఎందుకంటే మీకన్నా ముందు మనం తగ్గించి పెడతాం. 94,500లో స్లైట్లీ నెగోషియబుల్. యాక్చువల్లీ మార్కెట్ 1.30 ఉంటుంది. బట్ మనం ఇంత తక్కువ ఎందుకు పెడుతున్నాం అంటే ఇంకా వన్ మంత్ తర్వాత రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ చేసుకునేది ఉంటుంది. డాక్యుమెంట్స్కు పేపర్స్ రెన్యువల్కు 13,000 అవుతుంది. ఇన్సూరెన్స్కి వచ్చేసి ఒక 3,500, అంటే మీకు 16,500 అవుతుంది. అప్రాక్సిమేట్లీ ఒక 17,000 అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం నా 94,500 పెట్టినాం. మీరు రేపు రెన్యువల్ చేయించుకున్నా కూడా మీకు టోటల్గా 1,10,000 పడుతుంది. బట్ పోతే మీకు 5 years RC, 1 year insurance. Car అయితే కంపెనీ పెయింట్ ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బెస్ట్ ప్రైస్ అన్న. ఓకేనా? ఇంకా మీకు వన్ మంత్ టైం ఉంది, వన్ మంత్ తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు. ఓకేనా? 94,500లో స్లైట్లీ 2-3 వేలు, అంతకన్నా ఎక్కువ తగ్గదు. ఓకేనా? బట్ పోతే సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, Hyundai Santro Xing model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Company paint, non accident, 55,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 70-80% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. 10 మోడల్. దీని ప్రైస్ అన్న 125, ఫైనల్గా 115 అన్నారు. మనం 1,13,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. మనం పెట్టే రేట్లు మీరు బయట అయినా ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. మనం పెట్టిన తక్కువలో ఎవరు పెట్టరు. మనం పెట్టే మొత్తం లో బడ్జెట్ కార్సే. లో బడ్జెట్ 20,000 30,000 కాంచే పెడుతుంటాం. ఎందుకంటే అందరూ కార్లలో తిరగాలి, వాళ్ళ కోరిక నెరవేరాలి, అంతేనా కదా? బరాబర్ అంతే. మనం పెట్టే మొత్తం లో బడ్జెట్, చాలా తక్కువ రేట్లో పెడతాం. మీరు హ్యాపీగా మార్కెట్ చెక్ చేసి మరి కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం కార్ను కూడా చెక్ చేసుకొని, మొత్తం engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి, ఓకేనా? బట్ పోతే సీరియల్ నెంబర్ 2 వచ్చేసి మన HUNDAI SANTRO జింగ్. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? కార్లు అయితే ఇంకా మనం డీటెయిల్స్ పెట్టట్లేదు, ప్లేయింగే, ఓకేనా? మరి ఉంటాయి ఇంకా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకు 4 వీడియోలు పెడతా. 20-30 కంచి కార్లు పెడతాం, మంచి కార్లు పెడతాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా. రైట్ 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 అన్న.